హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
Visakha డాబా గార్డెన్ ఏరియాలో సిపిఎం నాయకులు, సీనియర్ నాయకులు రాఘవులు మీడియాతో మాట్లాడుతున్నారు. మరిన్ని విషయాలు ఆయన మాటల్లో.
రాష్ట్ర కార్యదర్శి సభ్యులు కలెక్టర్ కె లోకనాథ్ గారు ఈరోజు ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటారు. రాఘుల్ గారు మనం ఉద్దేశించి మాట్లాడతారు.
మిత్రులారా, నేను ఇప్పుడే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ శిబిరాన్ని సందర్శించి వచ్చాను. అక్కడ కార్మికులు తమ ఆందోళనను కొనసాగిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజ్ ఏదైతే ఉందో 11,000కు పైబడి ప్యాకేజీ, అది మోసపూరితమైన ప్యాకేజీ అని చెప్పేసి స్పష్టంగా రుజువైంది. ఆ ప్యాకేజీ ప్రకటించినప్పుడు చాలామందిని ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రివైవ్ చేయడానికి, రక్షించడానికి కోసం కేంద్ర ప్రభుత్వం ఆ ప్యాకేజీ ప్రకటించిందేమో అని చెప్పేసి అనుకున్నాం. చాలామంది ఆ రకంగా నమ్మారు కూడా. చంద్రబాబు గారు అయితే కేంద్ర ప్రభుత్వం చాలా గొప్ప ప్రకటన చేసిందని చెప్పి చెప్పారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే, ఈ ప్యాకేజీ వాస్తవంగా ప్లాంట్ను రక్షించడానికి, కార్మికులకి మేలు చేయడానికి కాదు, బ్యాంకులు అప్పులు చెల్లించడం కోసం ఇచ్చినట్టుగా కనపడుతుంది. అంటే తాను ఇచ్చిన డబ్బుని మళ్ళీ తన జేబులోనే వేసుకోవడానికి ఇచ్చినట్టు తప్ప ప్లాంట్ కోసం ఇచ్చినట్టు కనపడట్లేదు. వాస్తవంగా ఈ ప్లాంట్ని రక్షించి అభివృద్ధి చేయాలంటే మొదటి చేయాల్సిన పని ఈ ప్లాంట్ని సెయిల్లో కలపడం. ఇప్పటి వరకు దాని మీద ఏమీ ప్రకటన చేయలేదు. రెండవది, దీనికి సొంత గని ఇవ్వడం. ఆ గని గురించి ఇప్పటి వరకు ఏ నిర్ణయము తీసుకోలేదు. మూడవది, గతంలో పార్లమెంట్లో మేము దీన్ని ప్రైవేటీకరిస్తామని ఒక ప్రకటన చేశారు. ఆ ప్రకటనను ఉపసంహరించుకుంటామని చెప్పేసి ఇప్పటి వరకు ప్రకటించలేదు. ఇవేమి చేయకుండా ఊరక ప్యాకేజ్ అంటే అది అప్పుడు మేము నమ్మలేదు. ఇప్పుడు దానికోసం కాదని చెప్పేసి అర్థమవుతుంది. ఎందుకంటే రాబోయే కొద్ది కాలంలో దాదాపు 4,000 మందిని కాంట్రాక్ట్ కార్మికులను తొలగించాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. అలాగే శాశ్వతమైన ఉద్యోగుల్ని, అటువంటి వాళ్ళని వీఆర్ఎస్ ఇచ్చి ఇంటికి పంపాలని చెప్పేసి ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాగే బాగా పనిచేసేవారు, పనిచేయని వారు, వయసు ఉన్నవారు, ఆరోగ్యాలు బాగలేని వారు, ఇటువంటి జాబితాలను తయారు చేస్తున్నారు. ఆ జాబితాలను తయారు చేసి ఈ కారణాలను చూపించి కార్మికుల్ని భయోత్పాతం సృష్టించి వాళ్ళని వెళ్ళగొట్టే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు. అలాగే 7.3 మిలియన్ టన్నుల ఉత్పత్తి చేసే ఈ సంస్థని పూర్తి స్థాయిలో పనిచేయించడానికి అవసరమైన ఒక 9,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఒక కోకోవెన్ అదనంగా, బ్లాస్ట్ ప్యానల్స్ ఒకటి అదనంగా, మిల్లు ఒకటి అదనంగా పెడితే ఇది పూర్తి స్థాయికి ఉత్పత్తికి వస్తుంది. ఇప్పుడు స్టీల్ అనేది చాలా విస్తృతంగా లాభదాయకంగా ఉన్నది. ఆ రకంగా ఉత్పత్తి పెంచి లాభదాయకత పెంచేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. వాస్తవంగా ఇంకో 9,000 కోట్ల రూపాయలు కావాలని చెప్పేసి అభ్యర్థన చేసినా అంత మేరకు దాన్ని కత్తిరించి ఇప్పుడు ఈ ప్యాకేజీ ప్రకటించారు. అంటే ఉత్పత్తిని పెంచి ప్లాంట్ను రక్షించాలనే ఉద్దేశం కేంద్ర ప్రభుత్వం లేదని చెప్పేసి దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ప్లాంట్ను రక్షించాలి అని చెప్పంటే ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలుసు, ఇంతకుముందు అడుగున్నారు. వీటి మీద శ్రద్ధ రాష్ట్ర ప్రభుత్వం చూపించలేదు. ఇప్పుడు స్టీల్కి ఉత్పత్తి లేదు, మార్కెట్ లేదు అనే దానికి లేదు. ఇప్పుడు మిట్టల్ వారికి ఇంకో స్టీల్ ప్లాంట్ ఇచ్చి దానికి స్లర్రీ రూపంలో గ్యారంటీ చేయడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఖనిజాన్ని గ్యారంటీ చేయడానికి ముందుకు వచ్చింది. ఇప్పుడు స్టీల్ ప్లాంట్కి ఆ రకంగా ఖనిజాన్ని సొంతమైన ఇచ్చి గ్యారంటీ చేయడానికి సిద్ధం కావడం లేదు. అంటే స్టీలు ఈరోజు గిరాకీ ఉంది, అయినా కానీ స్టీల్ రక్షించేదానికి ప్రభుత్వం ముందుకు రావడం లేదు. మేము మొదటి నుంచి అడుగుతున్నాం, ఒక ఓడరేవు దీనికి ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్కి కావాలని. గంగవరాన్ని పెట్టారు, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు, ఇప్పుడు అదానీకి ఇచ్చారు. ఇప్పుడు అదానీ ఆ ఓడరేవుని చేతిలో పెట్టుకుని ఏ రోజైనా స్టీల్ ప్లాంట్ మూతేసేదానికి దానికి శక్తి వచ్చింది. పోయినసారి ఒక 50 రోజులు సమ్మె జరిగినప్పుడు స్టీల్ ప్లాంట్కి బొగ్గు సరఫరా చేయకుండా 3,000 కోట్ల రూపాయల నష్టం అదాని తెచ్చాడు. కాబట్టి అన్ని వైపుల నుంచి మోహరించి దీన్ని నష్టం చేయాలని చెప్పేసి ప్రయత్నం జరుగుతుంది. అందుకని మా పార్టీగా మేము కోరుతుంది ఏంటంటే, కార్మికులు అన్ని సంఘాలు కలిసి జాయింట్ యాక్షన్ కమిటీ వేశారు. మీరు అప్రమత్తంగా ఉండాలి, ఈ ఉద్యమాన్ని కొనసాగించాలి, దీన్ని రక్షించుకునే వరకు పోరాడాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మా పార్టీగా దానికి పూర్తి మద్దతు ఇస్తాం. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా శ్రద్ధ పెట్టి చిత్తశుద్ధితో దీన్ని రక్షించేదానికి కేంద్ర ప్రభుత్వంలో గతంలో అయితే ప్రతిపక్షంలో ఉన్నారు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నారు. అక్కడ రక్షించేదానికి అవసరమైన చర్యలు ఇప్పుడు గని కానీ, క్యాపిటల్ కానీ, లేకపోతే సెయిల్లో కలపడం కానీ వీటిని కూడా సాధించేదానికి ముందుకు రావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఈ విద్యుత్ ఒప్పందానికి సెకీతో కుదుర్చుకున్న విద్యుత్ ఒప్పందం గురించి ఒక ప్రకటన చేశారు. ఆ ప్రకటన చాలా హాస్యాస్పదంగా ఉంది, మోసపూరితంగా ఉంది. ఏమిటి ఆ ప్రకటన చేసింది? సెకీతోటి కుదుర్చుకున్న ఒప్పందం రద్దు చేయడం సాధ్యం కాదు. ఒకవేళ మనం రద్దు చేయడానికి ప్రయత్నం చేస్తే చాలా తీవ్రమైన నష్టం, పెనాల్టీస్ పడతాయి, కాబట్టి చేయలేకపోతున్నాం అని చెప్పేసి ప్రకటించారు. ఇది పెద్ద మోసం.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ ఒప్పందాన్ని చేసుకున్నాడు. మరి కొత్తగా వచ్చిన ప్రభుత్వం దాన్ని ఎందుకు క్యాన్సిల్ చేయకూడదు? ఒకటి, పెనాల్టీస్ అంటున్నారు. సెకి అనేది కేంద్ర ప్రభుత్వం యొక్క సంస్థ, అదేం ప్రైవేట్ సంస్థ కాదు. సెకి అనేది జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? మేము అదానితో ఒప్పందం చేసుకోలేదు, కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నాం, మమ్మల్ని అదాని దగ్గర లంచాలు పుచ్చుకున్నారని చెప్పేసి విమర్శ చేస్తున్నారు, నువ్వు ఒప్పందం చేసుకునే వాళ్ళ దగ్గర లంచాలు ఎట్లా తీసుకుంటావని ప్రకటన చేశాడు ఆ రోజు. వాస్తవంగా ఒప్పందం సెకీతోటి జరిగింది. సెకీతోటి జరిగిందని చెప్పేసి ఇప్పుడు చంద్రబాబు చెప్తున్నాడు. వాస్తవంగా మనం పేపర్లు చూసినా అర్థమవుతుంది. సెకీ కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినప్పుడు పెనాల్టీస్ ఎందుకు వేస్తుంది? ఆ కేంద్ర ప్రభుత్వంలో నువ్వు భాగస్వాములుగా ఉన్నప్పుడు పెనాల్టీస్ వేయకుండా ఆ ఒప్పందాన్ని నువ్వు రద్దు చేసుకోలేవా అని చెప్పేసి చంద్రబాబు నాయుడిని నేను అడుగుతున్నాను. ఇక రెండో విషయం, ఒక ఒప్పందంలో అక్రమంగా జరిగితే దాన్ని రివైజ్ చేసేదానికి హక్కు లేదా మనకి? మరి పోలవరం కాంట్రాక్టర్ని అపాయింట్ చేస్తే రద్దు చేసి ఇంకో కాంట్రాక్టర్ని అపాయింట్ చేసిన అది ఎందుకు గతంలో చేశారు? ఇద్దరు చేశారు, రెండు ప్రభుత్వాలు. అలాగే అగ్రిమెంట్ ఎక్కువగా ఉందని చెప్పేసి మళ్ళీ దాన్ని కొటేషన్ పిలిచి దాన్ని తగ్గించేదానికి మేము ప్రయత్నం చేసాం, గొప్పగా సాధించాం, చాలా మిగిలించామని చెప్పి చెప్పారు. దీంట్లో ఎందుకు మిగిలించలేదు? అందుకని అదానితోటి ఏమైనా కుమ్ముక్కయ్యారా అనుమానం వస్తుంది. లేదు మోడీ గారు ఏమైనా మీరు అట్లాంటి ఏమి చేయకూడదు, అదానికి నష్టం చేయకూడదు అని చెప్పేసి మీకు చెప్పి ఆ రకంగా అదానిని మిమ్మల్ని భయపెట్టారా ఎందుకని అడుగుతున్నాను. రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే, అందరూ అడుగుతుంది ఏంటంటే, ఇదే అదానీ కంపెనీ గుజరాత్లో